Telangana కేబినెట్ కీలక అంశాలపై ఆమోదం తెలిపింది. సౌదీలో మృతి చెందిన కుటుంబాలకు కేబినెట్ ఎక్స్గ్రేసియా ప్రకటించింది. మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు ఇవ్వాలని నిర్ణయించింది. మంత్రి మహమ్మద్ అజారుద్దీన్ నేతృత్వంలో ఎంఐ ఎమ్మెల్యే మైనారిటీ విభాగానికి చెందిన ఒక అధికారితో కూడిన ప్రభుత్వ ప్రతినిధి బృందాన్ని వెంటనే సౌదీ అరేబియాకు పంపించాలని మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. చనిపోయిన వారి కుటుంబ సభ్యుల నిర్ణయం మేరకు మృతదేహాలకు మత సంప్రదాయాల ప్రకారం అక్కడే అంత్యక్రియలు చేసేందుకు ఆమోదం తెలిపింది.
సౌదీ అరేబియాలో హజ్కు సంబంధించిన ఉమ్రా యాత్రికులు Hyderabad కు సంబంధించిన నలభై ఐదు మంది హోలీ మక్కా నుంచి మదీనాకు పోయేటప్పుడు మదీనా కంటే కొద్దిగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ ముందే ట్యాంకర్ తో యాక్సిడెంట్ కావడం వల్ల ఫార్టీ ఫైవ్ లో ఫార్టీ ఫోర్ వ్యక్తులు అక్కడనే అక్కడనే కాలిపోయి మరణం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ ఇస్తున్నారు. సంఘటన రాగానే మా అందరి సోకు కూడా తెలిసి చెప్పి చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకొని మరి ఏ విధంగా అంత్యక్రియలు చేయాలో, అక్కడ చేసుకుంటారా ఇక్కడ చేసుకుంటారా ఎట్లా చేసుకుంటారు ఆ విషయాలు మీరందరూ వెళ్ళి చేసుకొని వాళ్ళకు కూడా కాల్ ఇవ్వడం, వాళ్ళ కుటుంబ వ్యక్తులతో మాట్లాడిన తర్వాత ఎక్కువ మట్టుకు వాళ్ళందరూ కూడా ఆ పవిత్రమైన స్థలం ఉంది మదీనా కాబట్టి అక్కడిని చేస్తే మాకు బాగుంటది అన్నట్టు కూడా చాలా మంది అనుకుంటున్నారు. ఎనీహో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ గా కేంద్ర మంత్రి తో అక్కడ కేంద్ర ప్రభుత్వంతో అక్కడ ఎంబసీతో డైరెక్ట్ మాట్లాడడం జరిగింది. అలాగే మేము కూడా అక్కడ ఉన్న అంబాసిడర్ తో కూడా మాట్లాడిన తర్వాత ఈరోజు అన్నగారు చెప్పినట్టు క్యాబినెట్ నిర్ణయంలో ఒక నిర్ణయం ఒకటి ఏంటంటే చనిపోయిన వ్యక్తులకు five lakhs rupees ex gratia amount ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఫైవ్ లాక్స్ ఒక్కొక్క వ్యక్తికి. రెండో నిర్ణయం అంటే కోఆర్డినేషన్ చేసేందుకు ఒక హై లెవెల్ డెలిగేషన్ పంపించడం జరిగింది. దాంట్లో మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ ఉన్న అజరుద్దీన్ గారు, నాంపల్లి ఏరియాలో ఎక్కువగా చనిపోయినందుకు అక్కడ స్థానిక ఎంఐఎం ఎమ్మెల్యే మాజిద్ హుసేన్ గారు మరియు గవర్నమెంట్ పరంగా మైనార్టీ వెల్ఫేర్ సెక్రటరీ డెలిగేషన్ పంపించి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కు సౌదీ గవర్నమెంట్ కు ఇండియన్ గవర్నమెంట్ మధ్యలో కోఆర్డినేషన్ చేసి వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయాలని అనుకొని, అలాగే మూడోది ఎవరు వాళ్ళు చనిపోయిన ఫ్యామిలీస్ తరఫు నుంచి ఇక్కడ దగ్గర బంధువులు ఎవరు ఉన్నారో పోయే వాళ్లకు ఒక ఫ్యామిలీకు ఇక్కడ మన Hyderabad నుంచి ఇద్దరిద్దరికి మన తెలంగాణ ప్రభుత్వమే మన మా గవర్నమెంట్ ఖర్చుతోనే అక్కడ మదీనా షరీఫ్ కు పంపించి సౌదీ అరేబియాలో వాళ్లకు పోయే రాని పోని ఖర్చు కానీ ఉండే ఏర్పాట్లు కూడా సౌదీ అరేబియాలో హజ్ కు సంబంధించిన.